అందుకు నమస్కారం అండి. నేను మీ Kuni Ankababu. ఈరోజు వెంకటగిరిలోని ప్రముఖ శివాలయం, పురాతనమైన శివాలయం, చారిత్రకమైనటువంటి కాశీ విశ్వనాథేశ్వర స్వామి ఆలయం. అక్కడ శిల్పకళ అద్భుతంగా ఉంది. ఇంకా చారిత్రకమైన విశేషాలు, పురాణపరమైనటువంటి విశేషాలు చాలా ఉన్నాయి. అవన్నీ మనం దగ్గరుండి చూస్తాం. ఇంకా ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా దగ్గరుండి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. నా గత వీడియోలాగే వీడియోని కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. తొలిసారి చూస్తున్న వారైతే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్దాం. ఇదేనండి ప్రధాన గాలిగోపురం, వెంకటగిరిలోని కాశీ విశ్వేశ్వర స్వామి యొక్క దేవస్థానం యొక్క ప్రధాన గాలిగోపురం. చాలా పురాతనమైన కట్టడం. ఈ విశేషాలు మనం దగ్గర నుండి చూస్తాం. లోపలికి వెళ్దాం. ప్రస్తుతానికైతే ఆలయం మూసి ఉంది, అంటే పూజారి ఇంకా రాలేదు. మనం లోపలికి వెళ్ళి చాలా విషయాలు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా పురాతనమైనటువంటి దేవాలయం, చాలా అంటే చాలా చాలా విశిష్టత కలిగి ఉంది. లోపల ఎన్నో ఉపాలయాలు ఉన్నాయి. మనం ఇక్కడ గమనించవచ్చు. శిలాశాసనాలు, అంటే ఆనాటి రాజులు చేసినటువంటి శిలాశాసనాలు మనం ప్రధానమైనటువంటి గాలిగోపురానికి అటువైపు ఇటువైపు ఉన్నాయన్నమాట. గమనించండి. చూడండి, తలుపులు కూడా చాలా పెద్దవైన ఆనాటి నిర్మాణానికి మనకి ఆనవాళ్ళుగా ఉన్నాయి. అంటే ఈ ఇప్పట్లో వచ్చే తలుపులు వేరు, అప్పుడు ఉన్నటువంటి తలుపులు వేరు. చూడండి, చాలా పెద్ద గాలిగోపురం. వెంకటగిరికే ఇది ఒక చెప్పాలంటే మనం ఇంతకుముందు వీడియో చేసుకున్నాం. ఇది వెంకటగిరి అనగానే కోట, వెంకటగిరి కోట, అలాగే పోలేరు అమ్మవారు. అదే స్థాయిలో ఏమాత్రం తీర్చుకునే స్థితిలో ఈ యొక్క ఆలయం, ఈ శివాలయం ఉందన్నమాట. చూడండి, ఆ ప్రహరీ కూడా ఎంత ఎత్తుగా నిర్మించున్నారో. ఇదేంటంటే మీకు ఒక చూపించే దృశ్యం ఏంటంటే, ఈ ఆలయానికి ప్రహరీకి తూర్పు సైడు కనిపిస్తుంది ఈ ఎంత కూడా కైవల్య అనేది. ఇది నేను ఇప్పుడు ఎండాకాలం అప్పుడు వెళ్ళాను, అక్కడ నీటి ప్రవాహం లేదు. వర్షాలప్పుడు బాగా నీటి ప్రవాహం ఉంటుందండి. ఈ నిండుగా నీటి ప్రవాహంతో ఉంటుంది. ఈ కైవల్య అనేది నది చిన్నదే, మరి పెద్దదేం కాదు. ఈ కైవల్య అనేది ఒకప్పుడు చాలా ఎంతో విశిష్టత కలిగిందండి, ఎంతో గొప్ప విశిష్టత కలిగింది. ఈ నది పక్కనే ఈ శివాలయం నిర్మించబడి ఉంది. ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించినటువంటి చాలా కథలు ఉన్నాయి. అంటే మీకు ఒకటి రెండు తెలియజేస్తాను. ఇప్పుడు ఆలయంలోకి వెళ్దాము. ఆలయంలోకి ప్రవేశించగానే ఎదురుగా మనల్ని ఆహ్వానం పలుకుతున్నాడా అన్నట్టుగా విఘ్నేశ్వరుడు ఉంటారన్నమాట.
అంటే ప్రధాన ఆలయానికి ఈ ఆలయం ఏంటంటే పశ్చిమాభిముఖంగా అంటే పడమర వైపుకు ఉంటుంది ప్రధాన ఆలయం. ముఖద్వారం అంటే గాలిగోపురం. పోగానే మనం ఈ మండపం కనిపిస్తుంది. ఈ మండపంలో ప్రధానంగా నేరుగా మనం వినాయకుని దర్శనం చేసుకుంటాం మనం. దీనికి ఆనుకొని ప్రధానమైనటువంటి ఆలయం, గర్భాలయం అన్నీ ఉంటాయన్నమాట. అక్కడ మాత్రము పరమేశ్వరుడు తూర్పు అభిముఖంగా ఉంటాడు గుడిలో. ఇది పడమర వైపు అన్నమాట. వినాయకుడు చూస్తున్నారు కదా. అలాగే ఈ వినాయకుడికి అటువైపు ఇటువైపు కూడా గొప్ప శివాలయాలు అంటే ఉపాలయాలు, ఇవి ఉపాలయాలు ఉన్నాయి. వీటిని ప్రత్యేకమైనటువంటి పేర్లతో ఇక్కడ పిలుస్తూ ఉంటారు. అవి ఏంటో కూడా మీకు చెప్తాను ఇప్పుడే. ఇప్పుడు మనం చూసింది మాతృభూతేశ్వర ఆలయం. ఇలాంటి విభిన్నమైనటువంటి శివలింగాలు ఇంకా చాలా ఉన్నాయి. అంటే ఈ ఆలయం ప్రధానంగా పెద్ద ప్రహరీ గోడ మనం చూసాం. ఆ తర్వాత ఒక మండపం అంటే పెద్ద మండపంగా ఉంటుంది. ఆ తర్వాత లోపల గర్భాలయం ఉంటుంది. ఇట్లా మూడు విధాలుగా ఆ ప్రధానమైన ఆలయం ఉంటుంది. చూసారు కదా. ఇక్కడ విభిన్నమైనటువంటి ఎన్నో శివలింగాలు ఉన్నాయి. అంటే వాటిలో శ్రీకాళహస్తీశ్వరుడు, శ్రీ కుమార సుందరేశ్వరుడు, శ్రీ ఏకాంబరేశ్వరుడు, శ్రీరామ మల్లేశ్వరుడు, ఇలా పలు రకాల నామాలతో శివలింగాలను మనం ఇక్కడ చూడొచ్చు అన్నమాట. అవే మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందంటే ఎక్కడ కూడా ఇది ఇంత పురాతనమైనటువంటి ఈ ఆలయాన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితులు అయితే కనిపించట్లేదు. దేవాదాయ శాఖ వాళ్ళు ఈ విషయంలో మనసు పెట్టాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఆదాయం వచ్చే ఆలయాల్ని ఎవరెవరు బాగు చేసుకుంటారు. ఈ దేవాదాయ శాఖ వాళ్ళు ఆదాయం వచ్చే ఆలయాలనే పట్టించుకుంటున్నారు. కానీ ఇలాంటి ప్రాశస్త్యం కలిగినటువంటి పురాతన ఆలయాల్ని ఆదాయం లేదన్నటువంటి కారణంతో చాలా నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్పాలి. నిజం, చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. చూడండి ఎంత దీనస్థితిలో ఈ ఆలయం ఉంది. ఎంతో పురాతనమైనటువంటి చరిత్ర ఆలయం. అర్థమైందే. దీని గురించి ఈ యొక్క ఇంకోటి, ఈ ఆలయం పేరు మీదుగానే ఈ ఊరికి వెంకటగిరి అని పేరు వచ్చింది. అంటే వెంకటగిరి అంటే పాపాలను హరించేటువంటి నగరి, పాపాలను హరించేటువంటి గిరి, ఇలా అర్థాలు ఉండడం వల్ల ఈ ప్రాంతానికి వెంకటగిరి పేరు వచ్చింది. ఇప్పుడు మనం ఆలయానికి తూర్పు వైపు వచ్చామన్నమాట. చూడండి, నందీశ్వరుడు అంటే ప్రధాన ఆలయం గర్భాలయం లోపల ఉంది. పెద్ద మండపం అనమాట. మామూలు సాధారణంగా మండపం తక్కువ ఉంటుంది ఎక్కడైనా గుడి. ఇక్కడ ప్రధానమైన మండపం చాలా పెద్ద ఉంటుంది. లోపల ఇంకా చాలా మనం కళారూపాలు ఉన్నాయి, వివిధ దేవతామూర్తులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా చూద్దాము. ఆ యొక్క శివలింగానికి ఎదురుగా బయట ఈ నందీశ్వరుడు మనం చూసామన్నమాట. లోపల కూడా ఈ మండపం చాలా ఎత్తుగా ఉంది.
చాలా చూశారు కదా. ఇప్పుడు మనం చూస్తుంటే ఒక రాతి స్తంభం. ఇది చాలా విశిష్ట కలిగినటువంటి స్తంభం అన్నమాట. దీని గురించి మళ్ళీ మీకు వివరాలు తెలియజేస్తాను. ఎందుకంటే దీని వెనక కూడా కారణం ఉంది, ఎవరు అనేది కూడా మీకు అంటే ధ్వజస్తంభం లాగా. ధ్వజస్తంభం అంటే ఏ కొయ్యతోనూ అట్లా తయారు చేస్తారు సహజంగా. కానీ ఇది ఇంత భారీ ఎత్తైనటువంటి ఒకే శిలాస్తంభం, రాతి స్తంభం, చాలా అద్భుతంగా ఉంది. దాని విశేషాలు మళ్ళీ తెలుసుకుందాం. ఇంకా పక్క విశేషాలు చూసుకోండి. అంటే ప్రధానమైనటువంటి ఆలయం ఇదనమాట. మనం ఈ ఆలయంలోకి ప్రవేశించాలంటే, అంటే గాలిదో గోల్పు నుంచి వచ్చిన తర్వాత ప్రధానమైన ఆలయం లోపలికి ప్రవేశించాలంటే ఈ దక్షిణాభిముఖం ఉన్నటువంటి ఈ తలుపు నుంచి వెళ్ళాలన్నమాట. ఇంకా తలుపు తీయలేదు కాబట్టి మనం మిగతా చూస్తాము. ఈ పక్కనే మరో ఉపాలయాలు ఉన్నాయని చెప్పాను కదా. ఇప్పుడు మరో ఆలయం చూస్తాం. ఇది ప్రధానమైన ఆలయానికి అంటే దక్షిణ వైపు ఉన్నటువంటి తూర్పాభిముఖంగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి. అంటే ఇక్కడ చూడండి, ఏమాత్రం కరెంటు కానీ మిగతా ఇతర సౌకర్యాలు కానీ ఏమీ కూడా పట్టించుకోకుండా ఎంత నిర్లక్ష్యంగా వదిలేస్తున్నారో మనకైతే చాలా బాధేస్తుందండి. ఇటువంటి దారుణమైనటువంటి స్థితిలో భగవంతుడిని వదిలేయడం అనేది నిజంగా చాలా బాధేస్తుంది. అంటే భక్తుల్ని కాపాడే భగవంతుడికే దిక్కులేనంతగా తయారైపోయింది. ఇవి పురాతన మండపాలు. ఈ పెద్ద మండపం ఏంటంటే యజ్ఞయాగాదులు నిర్వహించేటువంటి మండపం అనమాట. ఆ గద్దె కూడా మీరు చూస్తూ ఉన్నారు చూడండి. ఇందాక చిన్న మండపం ఏంటంటే ఉత్సవమూర్తులు నిలిపేటువంటి ప్రాంతం అనమాట. చాలా పురాతనమైనటువంటి, ప్రతిదీ కూడా సిమెంట్ కట్టడం అంటే లేదండి, ఇక్కడ మొత్తం రాతి కట్టడమే, చాలా పురాతనమైంది. చూడండి, చూస్తున్నారు కదా. తర్వాత మిగతా వివరాలకి మనం వెళ్దాం. ఇక్కడే ఈ గాలి గోపురానికి ఎదురున్నటువంటి మనం వినాయకుడు గుడి వచ్చాం కదా, ఇది ప్రధానమైనటువంటి మండపం అనమాట. ఆ వినాయక స్వామికి ఈ దక్షిణ వైపు ఉన్నటువంటి మరో శివలింగం. చెప్పాను, ఈ ఆలయ ప్రాంగణంలోనే పలు రకాల నామాలతో పరమేశ్వరుడు లింగ ప్రతిష్ఠులై ఉన్నారన్నమాట. చూడండి. తర్వాత మిగతా విషయాలకు వెళ్దాము. మీకు అసలు విషయం చెప్పాలి అంటే మనం కాస్త ఆలయ వృత్తాంతం గురించి చెప్పుకుందాం. పూర్వం ఈ వెంకటగిరిని వెలమరాజుల కాలంలో, అంటే ఆ వెలమరాజులు పరిపాలించే కాలంలో రాజధానిగా ఈ వెంకటగిరి ఉండేది వాళ్ళకి. మిగతా మీరు విశేషాలు చూస్తూ ఉండండి, నేను ఆలయ యొక్క వృత్తాంతం గురించి తెలియజేస్తాను. తర్వాత మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు, వాళ్ళకి ఖచ్చితంగా నేను సమాధానం ఇవ్వగలను.
తర్వాత చెప్పాను కదా, పూర్వం వెంకటగిరి వెలమరాజుల కాలంలో రాజధానిగా ఉండేదంట. అప్పట్లో రాజధాని. ఈ వెంకటగిరికి బంగారు యాచమనాయుడు అని ఆయన పాలకుడిగా ఉన్న కాలంలో కాశీక్షేత్రం నుంచి ఒక బ్రాహ్మణోత్తముడు వెంకటగిరి ఈ యాచమనాయుని దగ్గర వచ్చి తన వద్ద శివలింగాన్ని చూపించి, రాజా, ఈ శివలింగం గొప్ప మహిమ కలది. ఈ యొక్క ప్రదేశం నందు అంటే మీ వెంకటగిరి నందు ఒక ఆలయం నిర్మించి దానిలో ఈ కాశీ విశ్వనాథుని శివలింగాన్ని ప్రతిష్ఠించు అని చెప్పాడంట. అంటే కాశీ నుంచి తీసుకొచ్చాడు కాబట్టి, కాశీ విశ్వనాథుడి దగ్గర నుంచి తెచ్చాడు కాబట్టి కాశీ విశ్వనాథుడు అనమాట. ఈ నిత్య పూజలు అర్చనలు చేయించు అని ఆ విధంగా కూడా నీ రాజ్యం ఎంతో అభివృద్ధి చెంది ప్రజలు కూడా సుఖశాంతులతో పొందుతారు అని చెప్పగా ఆ యాచమనాయుడు ఈ శివలింగానికి సంతోషంతో స్వీకరించి భక్తితో కళ్ళకద్దుకొని ఈ ఆలయం నిర్మాణం చేశాడంట. ఆ బ్రాహ్మణోత్తముని మాట ప్రకారం ఈ దేవాలయం కట్టించి భక్తి శ్రద్ధలతో ఆ శివలింగాన్ని ప్రతిష్ట చేయించాడంట. ఆ ఆలయమే ప్రస్తుతం ఈ వెంకటగిరిలో ఉన్నటువంటి కాశీ విశ్వనాథ ఆలయం అన్నమాట. ఇందాక మనం చెప్పాను, ఇంకా విశేషాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది చాలా పాతకాలపు బావి. ఇప్పటికి కూడా ఈ బావి నీళ్ళనే స్వామి యొక్క పూజలకు వినియోగిస్తూ ఉన్నారు, పూజాది కార్యక్రమాలకి వినియోగిస్తూ ఉన్నారు. చూడండి, చాలా పురాతనమైనటువంటి బావి అన్నమాట. సహజంగా ఈ రోజుల్లో మోటార్లు అన్నీ వచ్చేసి ఉంటాయి. ఇప్పుడు ఇంకో విషయం మాట్లాడుకుందాం. ఏంటంటే ఈ చెప్పాను కదా రాతి స్తంభం, దీనిని యాచమనాయుని కుమారుడు, ఇందాక చెప్పాను కదా బంగారు యాచమనాయుడు, ఆయన కుమారుడు తన పరిపాలనా కాలంలో అతడు 60 అడుగులు ఉంది, 60 అడుగులు ఎత్తుగలటువంటి ఏకశిలా స్తంభం ఇది ప్రతిష్ఠించి ఇంకా ఆలయాన్ని మరింత డెవలప్ చేశాడంట ఆయన. ఇది బంగారు యాచమనాయుడు యొక్క కుమారుడు అంట. ఆయన ఈ రథస్తంభాన్ని ఏర్పాటు చేశాడు. మామూలుగా అయితే ఇలాగ మీరు చూస్తుంటే ధ్వజస్తంభం ఉంటుంది, దానికంటే ముందు ఈ రథస్తంభం అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరిగిందన్నమాట. ఇది అమ్మవారి, ఇప్పుడు చూస్తున్నారు కదా పసుపు రంగులో, ఈ అక్కడి నుంచి మన ఆలయంలో ప్రవేశించాలి. ఎదురుగా అమ్మవారు ఉంటారు. అమ్మవారికి ఎదురుగా ఈ యొక్క మండపం ఉందన్నమాట. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ రాతి స్తంభం స్వామివారికి సంబంధించింది అయితే వెనక మీరు గమనించారు కదా, ఇది ధ్వజస్తంభం అమ్మవారికి అన్నట్టు. ఇట్లాగా ఒకే ప్రాంగణంలో పక్క పక్కన అమ్మవారికి స్వామివారికి ధ్వజస్తంభం, రాతి ధ్వజస్తంభం, అలాగే ఎక్కువ ధ్వజస్తంభం అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఇది వాహనశాల. అంటే స్వామివారి నిత్య పూజలు అప్పుడు ఉత్సవాలప్పుడు కానీ కావాల్సినటువంటి వాహనాలు అందులో ఉంటాయన్నమాట. వాహనశాల.
ఇది ఆలయం చూడండి. ఇప్పుడు మనం వీలు చూసుకొని ఇప్పుడు ఆలయం లోపల ఉన్నటువంటి అమ్మవారిని చూపిస్తున్నాం చూడండి. అంటే మామూలుగా అయితే వాళ్ళు అనుమతి ఇవ్వలేదు, నా వీలుని బట్టి మీకు అమ్మవారిని చూపించాను. తర్వాత మనం ఇంకా వీలు చూసుకొని వాళ్ళు కొంచెం పర్మిషన్ అడిగి ఆలయంలోకి వెళ్ళామండి. స్వామివారిని తప్ప మిగతా అందరినీ నేను మీకు చూపించగలిగాను. అవి కూడా చూస్తాము. లోపలికి వెళ్ళిన తర్వాత ప్రధాన గర్భాలయానికి చుట్టూ ఉన్నటువంటి ఈ మూర్తులను చూడండి, దేవతామూర్తులు. ప్రతిదీ కూడా ఆనాటి కళా నైపుణ్యాన్ని మన కళ్ళ కట్టినట్టుగా చూపిస్తుంది. పెద్ద రాతి స్తంభాలు, ప్రతి మూల ఎక్కడికక్కడ అపురూపమైనటువంటి శ్వేత వల్లభ గణపతి, ఇలా చాలా దేవతామూర్తులు ఉన్నారండి. మీకు చూపిస్తాను చూడండి. అలాగే చిత్రగుప్తుడు, ఇది యమలోకంలో చిత్రగుప్తుడు. తర్వాత బుధగ్రహ స్వామి అంటే బుధుడు తెలుసు కదా. తర్వాత వెంకటేశ్వర స్వామి, అంటే వెంకటేశ్వర స్వామి కూడా ఈ శివాలయం ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా అయితే మీరు ఇంకో విషయం ఏంటంటే పాత శిల్ప నైపుణ్యాన్ని పాడు చేయకుండా అలాగా ఉంచడం అనేది కూడా ఒక రకంగా మనకు సంతోషం. లోపల మరి స్వామివారు మరో అంటే ప్రధానమైనటువంటి శివలింగం అయితే కాదండి, ప్రధాన శివ గర్భాలయానికి వెనక వైపు ఉన్నటువంటి ప్రాంతం అంటే ఇది. ఇంకా వివిధ రూపాల్లో ఈ స్వామివారిని ఇక్కడంతా ఏర్పాటు చేస్తున్నారు చూడండి. ప్రతిదీ కూడా ఈ రోజుల్లో ఏర్పాటు చేసినటువంటి విగ్రహాలు అయితే కాదు. మీకు చూస్తే బాగా అర్థమవుతుంది. బాలసుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్య స్వామి చూడండి, మండపం. ఎక్కడ అంటే ఎక్కడ మనకు సిమెంట్ అనేది కనిపించకుండా చాలా చక్కగా ఉంది. మనం పాత శిల్ప నైపుణ్యాన్ని మనం కళ్ళారా చూడవచ్చు. అప్పటి శిల్ప చాతుర్యాన్ని మనం వీక్షించవచ్చు. ఇప్పుడు మనం ప్రధానమైనటువంటి ఆలయం లోపల ఉన్నాం. ఇప్పుడు మనం ఆలయం లోపల ఉన్నాము. మనకు సహకరించినటువంటి మాతృభూతేశ్వర స్వామి, మాతృభూతేశ్వర స్వామి లోపల ఉన్నటువంటి ఆలయం అన్నమాట. ఆలయంలో అర్చకులకి ప్రధానంగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి మనకు అవకాశం ఇచ్చినందుకు లోపల పోవడానికి. కానీ వారి మాట ప్రకారం ప్రధాన శివలింగాన్ని అయితే మనం వీడియో తీయలేకపోయినాము. భక్తులు ఆసక్తి గలవారు వెంకటగిరికి వచ్చినప్పుడు నేరుగా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని వారి ఆశీస్సు పొందాలని కోరుకుంటున్నాను నేను. ఇది నగరేశ్వర స్వామి అంటారు మనం చూసింది.
ఇంతకుముందు మనం చూసాం కదా కైవల్య అనేది. ఈ కైవల్యంలోంచి ఆ పసుపు రంగు కనిపిస్తుంది కదా, అది తూర్పు ముఖద్వారం అన్నమాట. చిన్న మార్గంలో లోపల పోవచ్చు. అంటే స్వామివారి తెప్పోత్సవం లాంటి కార్యక్రమాలు ఒకప్పుడు బాగా చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ నీళ్లు పెద్దగా ఉండడం లేదు కాబట్టి, ప్రవాహం తక్కువ కాబట్టి వేరే ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు ఉత్సవాలప్పుడు. విశేషించి శివరాత్రి తర్వాత ముఖ్యమైన పర్వదినాల్లో మాత్రం, అంటే కార్తీక మాసంలో విశేషాలు చాలా ఘనంగా ఇక్కడ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అయితే మీరు బాగా గమనించారంటే ఆ మండపం మీ దగ్గర చూపించండి, బాగా పాడుపడిపోయింది. నిజానికి ఆ ఉత్సవాలు జరిగేటప్పుడు, ఈ తెప్పోత్సవం అప్పుడు భక్తులు ఇక్కడంతా కూర్చొని వీక్షించేవాళ్ళు, చాలా విశేషంగా జరిగేది. కానీ చెప్పింది మన దేవాదాయ శాఖ కావచ్చు, ఆలయ ధర్మకర్తలు ఎందుకని వారి నిర్లక్ష్యం ఏ దారుణంగా ఉంది చూడండి. కైలాసంలో పరమేశ్వరుడు ఈ స్థితిని తెలుసుకొని ఏ రకంగా అనుకున్నా నాకైతే తెలియదు, కానీ చాలా అంటే చాలా, ఎందుకంటే కేవలం ఆదాయం తక్కువ అనే కారణం చేత ఈ ఆలయాన్ని ఇలా చేసేశారు. చాలా దారుణమైన విషయం అన్నమాట. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆలయ ధర్మకర్తలు కానీ, ఈ దేవాదాయ శాఖ వాళ్ళు కానీ శ్రద్ధ పెట్టి ఈ పరమేశ్వరుని యొక్క సన్నిధిని బాగు చేస్తారని ఆశిద్దాము. చూడండి ఎంత బాగుంది, ఎంత అప్పటి కళా చాతుర్యానికి ఎంత ప్రతీక, అంటే నదికి అభిముఖంగా ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి దాన్ని ఈరోజు ఇంత నిర్లక్ష్యానికి గురి చేశారంటే నిజంగా బాధాకరమైన విషయం అన్నమాట. వెంకటగిరి అనగానే చీరలు, పోలేరమ్మ, రాజావారి కోట, వాటితో పాటు ఎంతో మహిమైనటువంటి ఈ కాశీ విశ్వనాథుడు కొలినటువంటి ఈ ప్రాంతాన్ని మరింత భక్తులు కూడా చేయూతనిచ్చి అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాను. ఈ ఆలయంతో పాటు ఈ ఆలయంలో అన్ని విషయాలు మీకు చూపించాను, నాకు తెలిసినంతవరకు సమాచారం మీకు అందించాను. కానీ ఈ మనం గమనించాల్సిందంటే ఈ ఆలయాన్ని మనం కోరుకోవాల్సింది కూడా, ఈ ఆలయాన్ని పూనుకొని ఎవరైనా చక్కగా అభివృద్ధిలోకి తీసుకురావాలని, భక్తులకి చేరువలోకి తీసుకురావాలని కోరుకుందాము. స్వామివారి ఆశీస్సులు చూడండి, శిల్పకళ నది వైపు కూడా ఏమాత్రం తక్కువ చేయకుండా రాతి స్తంభాలను ఏర్పాటు చేసి చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ ఏమైందంటే అసహ్య కార్యకలాపాలకి తావుగా ఉంది. మీరు చూశారు కదా పరిసరాలు ఎలా ఉన్నాయో, చాలా ఘోరంగా ఉంది. ఆ స్థితి పోయి స్వామివారికి మంచి దశ వస్తుందని, ఈ ఆలయం మంచి స్థాయికి చేరుకుంటుందని ఆశిస్తున్నాను. మీ వంటి వారు మన ఛానల్ని చూస్తున్న వారంతా కూడా అలాగే కోరుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇంకో విశేషం ఏంటంటే దీని పక్కనే ఒక మండపం కనిపిస్తుంది కదా, ఇక్కడే షణ్ముఖేశ్వర స్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామి రాతి విగ్రహం చూడు, ఆలనా పాలన లేకుండా ఎలా ఉందో. ఆ పక్కనే ఒక మండపం ఉంది. ఇది కూడా చాలా పురాతన మండపం. లోపల మీరు చూశారంటే ఒక రావి చెట్టు, రావి చెట్టు చుట్టూ నాగేంద్రుని నాగపడిగలు చాలా బాగుందండి. ఇక్కడ కాస్తో కోస్తో భక్తులు భక్తి శ్రద్ధలతో పసుపు కుంకాలతో అలంకరించున్నారు. ఇక్కడ కూడా మనం దగ్గర నుంచి చూద్దాం. విశేషం ఏంటంటే పోలేరమ్మ అమ్మవారి జాతరకు సంబంధించి ఇక్కడ కొంత కార్యక్రమం జరుగుతుందంట. అక్కడ వాళ్ళు చెప్పారు. నేను ఆ వీడియో చేసినప్పుడు మిగతా విషయాలు చెప్తాను. నేను మొన్న వెంకటగిరి కోట వీడియో చేసినప్పుడు అమ్మవారి జాతర గురించి పూర్తి వీడియో చేసుకుందాము, అప్పుడు ఆ వివరాలు చెప్తాను. ఈ విషయాలను కూడా ఆ రోజు మనం చర్చిద్దాం. ఈరోజు ఏంటంటే శివాలయం చూస్తున్నాం కాబట్టి దానికి సంబంధించి ఈ వీడియో మనం వివరాల్లోకి వెళ్ళి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అవే చెప్తున్నాను. చూడండి, మర్రి చెట్టు చుట్టూ ఎన్ని అంటే మామూలుగా ఒకటో రెండో ఉంటాయి, కానీ ఇక్కడ చెట్టు చుట్టూ చాలా గొప్పగా ఈ నాగేంద్రుని విగ్రహాల్ని ఏర్పాటు చేస్తున్నారు. అవి కూడా చాలా చక్కగా పసుపు కుంకాలతో అలంకరించి బాగా భక్తులు ఆరాధిస్తున్నట్టుగా ఉన్నారు. మీకందరూ కూడా ఈ స్వామివారి ఆశీస్సులు అంటే నా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి, నన్ను చాలా ఆదరించే ప్రతి ఒక్కరు కూడా ఈ స్వామివారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాను. మీరు కూడా మన ఛానల్ని ఖచ్చితంగా ఆదరించండి. నేను పెట్టే వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. మీకు మంచి మంచి వీడియోల్ని మీ ముందుకు తీసుకురావాలని అనుకుంటున్నాను. మీ ప్రోత్సాహం ఉంటే ఇంకా మంచి వీడియోల్ని, చారిత్రకమైనటువంటి, పౌరాణికమైనటువంటి, కళకు సంబంధించినటువంటి ఎన్నో గొప్ప వీడియోలు చేసి, మంచి వీడియోలు చేసి మీ దగ్గర తీసుకొస్తానని చెప్పేసి మాటిస్తున్నాను. స్వామివారి ఆశీస్సులతో సెలవు.